Hello friends, welcome back to our channel DHEERU'S kitchen and vlogs. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి, మన రెసిపీ వచ్చేసి థర్డ్ డే breakfast recipe అండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ అంటే ఇడ్లీ దోశ అనుకోకండి. మనము వెయిట్ లాస్ రెసిపీస్ అనేది చూపెడుతున్నాను కదా, అందులోనే ఇది థర్డ్ డే అండి. దానికోసం ముందుగా నేను మార్నింగ్ అయితే వామ్ వాటర్ అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువగా హాట్ వాటర్ అయితే తీసుకోవద్దు. బ్రష్ చేసుకున్న తర్వాత 1 గ్లాస్ ఆఫ్ అయితే వామ్ వాటర్ తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఏబీసీ జ్యూస్ అంటే చేసుకుంటారు, కానీ నేనైతే ఖాళీ బీట్రూట్ జ్యూస్ మాత్రమే తీసుకుంటున్నాను. దానికోసం ఒక బీట్రూట్ని అయితే తీసుకున్నాను. దాన్ని చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా నేను తీసుకున్న ఒక్క బీట్రూట్ జ్యూస్ని పల్ప్ అనేది కాస్త చిక్కగానే తీసుకోండి. చిక్కగా తీసుకుంటే మనకు ఫ్లేవర్ అనేది బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. మళ్ళీ దీంట్లో మనం హనీ కానీ ఏది కలపాల్సిన అవసరం లేదండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే మనకు టేస్ట్ అనేది బాగోదు, అసలు తాగాలనిపించదు. చూసారు కదా, ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పల్ప్లాగా తీయండి. మెత్తగా తీస్తే మనకు జ్యూస్ అనేది చక్కగా వస్తుంది. చూసారు కదా, ఇలా చాలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కాటన్ క్లాత్ వేసుకోండి. మనం తీసుకున్న పల్ప్ అంతా అందులో వేసేసుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ మనము జార్లో వేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే పల్ప్ అంతా అందులో ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇలా మనము వేళ్ళతో ఒత్తేస్తే మనకు బీట్రూట్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. చాలా చిక్కగా తీసుకోవాలండి, టేస్ట్ అనేది బాగుంటుందని మరీ మరీ చెప్తున్నాను. ఇలా రోజుకి ఒక్క గ్లాస్ బీట్రూట్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మన హార్ట్కి చాలా మంచిది. అలాగే మనం డైట్లో ఉన్నాం కాబట్టి ఇది చాలా హెల్ప్ అవుతుంది. మన బ్లడ్ని చాలా వరకు ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ సమస్యతో బాధపడే వాళ్ళు బీట్రూట్ జ్యూస్ని డైలీ ఒక గ్లాస్ తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే నేను మార్నింగ్ అయితే వామ్ వాటర్ తీసుకున్నాను. 1 అవర్ తర్వాత బీట్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాను చెప్పాను కదా. తర్వాత దాంతో అయితే మనం లంచ్ వరకు ఉండలేం కదండి. దానికోసం ఇక్కడ చూస్తున్నారు కదా, చిలకడ దుంప, అదేనండి మేము మా సైడ్ అయితే మొరంగడ్డ అంటాం. దాన్ని ఇక్కడ ఉడకబెడుతున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి ఒక 3 విజిల్స్ అయితే పెట్టానండి. ఉడికిపోతుంది 3 విజిల్స్ లోపు. మనం ఆవిరికి ఉడికించాలంటే ఇవి అసలు టైం పడుతుంది. ఆవిరికి కూడా ఉడికించుకోవచ్చు, అది మన చాయిస్ అండి. చిలకడ దుంపల్లో మనకు చాలా పోషకాలు ఉంటాయి. మనం వెయిట్ లాస్ ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి ఇది వెయిట్ లాస్కి చాలా ఎక్కువగా హెల్ప్ అవుతుంది. మనం ఒక్క పీస్ తీసుకున్నా మనకు కడుపు నిండినంత ఫీలింగ్ అనేది ఉంటుంది కాబట్టి మన వెయిట్ లాస్లో చాలా ఎక్కువగా యూజ్ అవుతుందని నేనైతే ఈ మొరంగడ్డనైతే ఉడకబెట్టి తీసుకున్నాను. అలాగే కొద్దిగా పపాయ పీసెస్ కూడా తీసుకున్నాను. పపాయ కూడా మన వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. మన కంటి చూపుకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. మలబద్ధకంతో బాధపడే వాళ్ళు పపాయను తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్య అనేది తీరుతుందని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, నేనైతే ఒక చిన్న పపాయ అయితే తీసుకున్నాను. కట్ చేసి చూస్తే అందులో ఒక్క సీడ్ కూడా లేదండి. ఫుల్గా హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి. ఏది న్యాచురల్గా పండిస్తున్నారో అసలు చెప్పటం లేదు. అసలు మనము కనిపెట్టడం చాలా కష్టం. ప్రతిదీ కూడా కెమికల్స్తోనే ఉంటుంది. కానీ మన హెల్త్కి ఫ్రూట్స్ మంచివి కాబట్టి ఎలా పండించినా తీసుకోవాల్సి అనేది వస్తుంది. ఇక్కడ నేను పపాయని అయితే తీసుకున్నాను. పపాయ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా పపాయ అండి చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే కూడా మరి చాలా వరకు రికవర్ అవుతుంది. చాలా మంచిది కూడా. పపాయ అనేది వేడి చేస్తుందని మాత్రం అనుకోకండి, చాలా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా నా థర్డ్ డే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది చూపించేశాను, మీ ముందుకైతే తీసుకొచ్చాను. అలాగే ఒక 2 డేట్స్ ఇంట్లో చేసిన నువ్వుల లడ్డును కూడా తీసుకున్నాను. పపాయాని అయితే పూర్తిగా తీసుకోలేనండి, హాఫ్ పీసెస్ అయితే తీసుకున్నాను, పూర్తిగా తినలేము. ఒక 5-6 పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. నా బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Thank you for watching.